అలాంటి పాటలలో నటించి తప్పు చేశాను, ఇబ్బంది పెట్టాయి టాలీవుడ్ హీరోయిన్. ఒకప్పుడు తెలుగు సినిమా ప్రపంచంలో చక్రం తిప్పిన హీరోయిన్లలో ఈమె ఒకరు. కథానాయికగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఆ బ్యూటీ ఆ తర్వాత స్పెషల్ పాటలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. తెలుగులో అనేక చిత్రాల్లో అందం, అభినయంతో ఆకట్టుకుంది. కానీ ఇప్పుడు సినిమాలు మానేసి దైవ చింతనలో గడిపేస్తుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? హీరోయిన్లుగా తమకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని ఎంతోమంది ఇండస్ట్రీలోకి అడుగు పెడుతూ ఉంటారు. కానీ అందులో కొందరు మాత్రమే స్టార్డమ్ సంపాదించుకుంటారు. 1-2 సినిమాలతోనే విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంటారు. హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగిన తారలు ఆ తర్వాత స్పెషల్ పాటలతో దూసుకుపోతూ ఉంటారు. కొన్నేళ్ల క్రితం టాలీవుడ్ ఇండస్ట్రీలో స్పెషల్ పాటలతో అదరగొట్టిన ఈ ముత్తుకుమ్మ ఎవరో తెలుసా? అప్పట్లో ఈ అమ్మడు సెన్సేషన్. పవన్ కళ్యాణ్ సినిమాల్లోనూ గ్లామరస్ స్టెప్పులతోనూ ఇరగదీసింది. కానీ ఇప్పుడు స్పెషల్ సాంగ్స్ చేసి తప్పు చేశానంటుంది. ఆ పాటలే తనను ఇబ్బంది పెడుతున్నాయని అంటుంది. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ భామ ఇప్పుడు మాత్రం దైవ చింతనలో గడిపేస్తుంది. ఆమె ఎవరో కాదు, ఒకప్పటి హీరోయిన్ ముంతాజ్. ముంబైకి చెందిన ముంతాజ్ మొదట తమిళ సినిమాతో సినిమా ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత దాదాపు 16 ఏళ్లు తెలుగు సినిమాల్లో రాణించింది. ఎక్కువగా స్పెషల్ పాటలతో గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో గ్లామర్ పాటలతో రచ్చ చేసింది. వంశీ అనుమానాస్పదం, ఖుషి, అత్తారింటికి దారేది వంటి చిత్రాలతో స్టార్డమ్ సంపాదించుకుంది. 21 ఏళ్ల వయసులోనే గ్లామర్ స్టెప్పులతో కుర్రకారును ఉర్రూతలూగించింది. 1999లో తెలుగు, తమిళ భాషల్లో అనేక చిత్రాల్లో నటించింది. చాలా బాగుంది, అమ్మో ఒకటో తారీఖు, ఖుషి, జెమిని, కూలి, కొండవీటి సింహాసనం, అత్తారింటికి దారేది, ఆకడు వంటి చిత్రాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. చివరగా 2015లో టామీ అనే సినిమాలో కనిపించింది. ఆ తర్వాత సినిమాలకు దూరంగా ఉండిపోయింది. సినిమాలకు దూరంగా ఉంటున్న ముంతాజ్ ఇప్పుడు దైవ చింతనలో ఉంటుంది. మొదట్లో తనకు ఖురాన్ అర్థం తెలియదని, కానీ అర్థమైన తర్వాత తనలో మార్పు వచ్చిందని తెలిపింది. ఇకపై సినిమాలు చేయకూడదని నిర్ణయించుకున్నానని తెలిపింది. తన తోబుట్టుల పిల్లలతో కలిసి తాను చేసిన పాటలను చూడలేకపోయానని, అంతగా గ్లామరస్ పాటలు తనను ఇబ్బంది పెట్టాయని చెప్పుకొచ్చింది. ఇకపై అలాంటి పాటల్లో నటించనని, అప్పుడు దేనికి భయపడలేదని, ఇప్పుడు మాత్రం చాలా భయపడుతున్నానని చెప్పుకొచ్చింది. తాను చనిపోయిన తర్వాత తన గ్లామరస్ ఫోటోలను షేర్ చేయొద్దని, అలా చేస్తే తన మరణంలోనూ బాధ కలిగిస్తుందని అన్నారు. తను గ్లామరస్గా నటించినందుకు పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదని, తన గ్లామరస్ ఫొటోస్ సోషల్ మీడియా నుంచి తొలగించాలని, కానీ ఆ పని తనకు సాధ్యం కావడం లేదని తెలిపింది. తన ఫొటోస్ సోషల్ మీడియాలో షేర్ చేయొద్దని కోరింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే సినిమాలకు దూరమైంది ముంతాజ్.